హాయ్! నిన్న హనుమకొండ జిల్లాలో భలే వింత జరిగిందండి. ఒకసారి ఆలోచించండి, మీ కళ్ల ముందే బోలెడంత సంపద కనిపిస్తే ఏం చేస్తారు? కాని ఆ సంపదకు రెక్కలుంటే పరిస్థితేంటి? భలే గమ్మత్తుగా ఉంది కదా! ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. అవునండి, అనుకోకుండా ఓ పెద్ద అదృష్టం తలుపు తడితే ఎవరికైనా సంతోషమే కదా. కాని ఆ అదృష్టం డబ్బు రూపంలో కాకుండా రెక్కలున్న జీవుల రూపంలో వస్తే? సరిగ్గా ఇలాంటి ఓ విచిత్రమైన పరిస్థితే అక్కడ ఎదురైంది. రైట్, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. అసలేం జరిగిందంటే, ఈ వింత సంఘటనకి వేదిక సిద్దిపేట ఎల్కతుర్తి రహదారి అనమాట. అక్కడ కనిపించిన సీన్ చూసిన వాళ్లంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఒకటో రెండో వందో కాదు, ఏకంగా 2000. అవును, మీరు విన్నది కరెక్టే, అక్షరాలా 2000 నాటుకోళ్లు. అబ్బో, ఈ నంబర్ వింటుంటేనే మనకు కళ్ళు తిరుగుతున్నాయి గదా. ఓసారి ఊహించుకోండి, హనుమకొండ జిల్లాలోనే పొలాల్లో ఎక్కడ చూసినా కోళ్లే కోళ్లు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 2000 నాటుకోళ్లు అలా చెల్లాచెదురుగా పడి ఉన్నాయట. వాటిని చూసిన వాళ్లకు మొదట అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు.
సరే, ఈ విషయం తెలిసాక ఊరి జనం ఊరుకుంటారా? వాళ్లు ఎలా స్పందించారో చూద్దాం పదండి. వాళ్లకిది ఒక రకంగా చెప్పాలంటే అనుకోకుండా వచ్చిన పండగలా మారిపోయింది.
అబ్బో! ఆ తరువాత జరిగిందంతా ఒకటే స్పీడ్. మొదట గ్రామస్తులు ఆ కోళ్ల గుంపును చూశారు. అంతే, ఆ వార్త దావానలంలా ఊరంతా పాకిపోయింది. చుట్టుపక్కల జనం ఇక పొలాల వైపు పరుగు పరుగున వచ్చేశారు. ఎవరికి దొరికినన్ని కోళ్లను వాళ్లు పట్టుకున్నారు. జీవితంలో ఇలాంటి ఛాన్స్ మళ్లీ రాదనుకున్నారో ఏమో, తెగ సంబరపడిపోతూ ఇళ్లకు తీసుకెళ్లిపోయారు.
ఇలా వందల కుటుంబాలకు కొత్తగా కోళ్లు వచ్చి చేరాయి. అంతా బానే ఉంది, కాని అందరి మెదళ్లలో ఒకే ఒక్క ప్రశ్న. అదేంటంటే, వాటి ఆరోగ్యం ఎలా ఉంది? ఏమైనా జబ్బులున్నాయా? వాటిని తినొచ్చా? అదృష్టవశాత్తు అందరి టెన్షన్ను తగ్గించడానికి పశువైద్యాధికారిణి దీపిక రంగంలోకి దిగారు. ఆమె స్వయంగా వాటిని పరిశీలించి ఓ గుడ్ న్యూస్ చెప్పారు. ఆ కోళ్లకు ఎలాంటి రోగలక్షణాలు లేవని కన్ఫర్మ్ చేసేశారు. అప్పుడుగాని అందరూ హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకోలేదు. సరే, ఈ కోళ్ల పండగ హడావిడి అంతా అయిపోయింది. వాటి ఆరోగ్యానికి కూడా ఏ ఢోకా లేదని తేలిపోయింది. కాని ఇక్కడే అసలు మిస్టరీ మొదలైంది. అవును, అసలైన ప్రశ్న ఇదే. ఇన్ని కోళ్లను, అంటే 2000 కోళ్లను ఆ పొలాల్లో వదిలిపెట్టింది ఎవరు? ఈ ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం దొరకలేదు.
అయితే ఎవరు వదిలారు అన్నదానికంటే కూడా ఎందుకు వదిలారు అనేదే ఇక్కడింకా పెద్ద మిస్టరీ. అసలు వాళ్ల ఉద్దేశం ఏమై ఉంటుంది? ఏమనుకుని ఇలా చేశారు?
ఇది ఎవరో కావాలని చేసిన ప్రాంక్ ఏమైనా అయ్యుంటుందా? లేకపోతే వ్యాపారంలో ఏమైనా నష్టపోయి వాటిని వదిలించుకోవడానికి ఇలా చేశారా? లేదా వీటన్నింటి వెనుక మనకు అస్సలు తెలియని ఇంకేదైనా పెద్ద కారణం దాగి ఉందా? చూశారుగా, ఈ వింత సంఘటన మనకు సమాధానాల కన్నా ఎక్కువ ప్రశ్నల్నే మిగిల్చి వెళ్ళిపోయింది.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.